బాన్సువాడ పట్టణంలోని ఆర్అండ్బి అతిథి గృహంలో బీసీ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు వనం గంగాధర్ ఆధ్వర్యంలో బీసీ జేఏసీ నాయకులు సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీ జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు శనివారం నిర్వహించే బంద్కు ప్రతి ఒక్కరూ సహకరించాలన్నారు. రాష్ట్ర జనాభాలో అరవై శాతం ఉన్న బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు. ఒక వర్గానికి చెందిన బీసీ వ్యక్తి రిజర్వేషన్పై కోర్టులో కేసు వేసిన విషయాన్ని ప్రస్తావిస్తూ రాష్ట్రంలో తొమ్మిది శాతం ఉన్న ఉన్నత వర్గాలకు పది శాతం రిజర్వేషన్లు ఇచ్చినప్పుడు బీసీలు వ్యతిరేకించలేదని గుర్తు చేశారు. విద్య, ఉపాధి, రాజకీయ రంగాల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు తప్పనిసరిగా ఉండాలని పిట్ల శ్రీధర్ స్పష్టం చేశారు. కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు వనం గంగాధర్, వారాల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గాజుల రాజులు, అచ్చుకోట్ల జీవన్, గెట్యాల బాలకృష్ణ, ఉప్పరిలింగం, శంకర్ గౌడ్, కటిక రమేష్ తదితర కుల సంఘాల నాయకులు, బీసీ జేఏసీ నాయకులు పాల్గొన్నారు.
రెండు రెండు వేల పదకొండులో జనాభా గణన జరిగినా ఇప్పుడు జనాభా గణన జరిగినా సరి అయినటువంటి మన జనాభా ఎంత ఉన్నదని చెప్పేటటువంటి ధైర్యం ప్రభుత్వాలు చేయలేకపోతున్నాయి. ఒకప్పుడు యాభై నాలుగు ఉండే, ఇప్పుడు యాభై ఆరు శాతంకి వచ్చినామంటున్నారు. ఆ యాభై ఆరు శాతం వచ్చినమ్మా ఏ కులం ఎంత ఉందనే వివరాలు కూడా ఎవరికి తెలియట్లేదు.
మేము బీజీ బీసీ జేఏసీ పిలుపు ఎందుకోసం ఇచ్చినామంటే, బీసీలు రాష్ట్రంలో అరవై పర్సెంట్ పైన ఉన్నారు. బీసీలు బీసీలలో సుమారుగా నూట ముప్పై ఐదు నూట ముప్పై ఆరు కులాల బీసీ సంఘాలు ఉన్నాయి, బీసీ బీసీ కులాలు ఉన్నాయి. మేమెంతో మాకంత అనే నినాదంతో మేము పోరాటం చేస్తా ఉన్నారు మా బీసీలు మొదటి నుంచి కూడా. మాకు కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లో ఇచ్చిన హామీ మేరకు సీఎం రేవంత్ రెడ్డి గారు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లతో లోకల్ బాడీ ఎలక్షన్లు చేస్తామని చెప్పేసి చెప్పి దానికి అనుగుణంగా జీవో నంబర్ నైన్ని కూడా ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఇవ్వద్దు, ఇస్తే రిజర్వేషన్ యాభై పర్సెంట్ దాటుతాయని చెప్పేసి ఒక దురుద్దేశంతో ఒక వ్యక్తి తీసుకుపోయి దీన్ని సవాల్ చేస్తూ కోర్టులో వేయడం జరిగింది. బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వద్దు అని చెప్పేసి. మేము బీసీలకు ఉన్నాం అరవై పర్సెంట్, మేము అడిగేది అరవై పర్సెంట్లకి వెళ్ళి పద్దెనిమిది పర్సెంట్ తగ్గించుకొని నలభై రెండు పర్సెంట్ మాత్రమే మేము అడుగుతున్నాం. అదే ఉన్నత కులాలలో ఉన్న వర్గాలకు తొమ్మిది పర్సెంట్ వాళ్ళు లేరు, కానీ వాళ్ళకు పది పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చినప్పుడు ఏ బీసీ సంఘం నాయకుడు కూడా అడ్డు చెప్పలేదు.
మా ఎస్టీ సోదరులు కూడా రిజర్వేషన్ ఇచ్చినప్పుడు అడ్డు చెప్పలేదు, ఎస్సీ సోదరులకు రిజర్వేషన్ ఇచ్చినప్పుడు కూడా అడ్డు చెప్పలేదు. ఎందుకంటే మా సోదరులు నిజంగానే వెనుక వెనకాల పడి ఉన్నారు. వెనుకబడ్డ వాళ్ళకి ఏదో రూపంలో మాకు పైకి రావాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో అన్ని బీసీ సంఘాలు కూడా హర్షం వ్యక్తం చేసి సపోర్ట్ చేసినా కానీ ఎవరు కూడా వ్యతిరేకం చేయలేదు. కానీ బీసీలకు నిజమైన న్యాయమైన కోరిక అరవై పర్సెంట్, కానీ అరవై పర్సెంట్లో నలభై రెండు పర్సెంట్ ఇస్తామైనా ఇస్తామని చెప్పేసి అన్నారు. దాన్ని కూడా మేము అందరూ తృప్తి చెంది చాలా సంతోషం వ్యక్తం చేసినాం. మా వాళ్లకు విద్యలో కానీ ఉద్యోగాలలో కానీ రాజకీయ రంగాలలో నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కావాలని చెప్పేసి పోరాటం చేస్తా ఉన్నాం.
ఏదైతే మన బీసీ కార్యక్రమం రెండు వేల పదకొండు నుంచి మన బాన్సువాడలో చేస్తున్నాము. ఇప్పుడు ఎన్నోసార్లు ఇలా ఇళ్ళనే ఒక పది సార్లు ఇరవై సార్లు మీటింగ్ పెట్టినాం. ఇది కొత్త కాదు. కాకపోతే మన కుల సంఘాలు ప్రతి ఒక్క ఇరవై రెండు సంఘాలు తిరిగినాం. సంఘం నుంచి ఐదుగురు వచ్చినా కానీ అలా నిండిపోతాం. కాబట్టి మనోళ్ళు వెనకబడిపోయారు. ఎంత చెప్పినా కానీ వస్తామంటారు, ఇటు కాకపోతే మంచిగా మాట్లాడుతున్నారు కానీ రాకచ్చు. ఎందుకంటే మనం ముందు ఉద్దేశంగా మన లోపల మన కార్యకర్తల లోపల బీసీ నేను నేను బీసీని అనే తత్వం రావాలి. వచ్చినప్పుడే మనం ముందు పోతాం. ఏ పోనీ అయితే మీద పోతామంటే మనం ముందుకు రాము. ఎందుకంటే మనము ఇంతకుముందు సర్వే చేసారు, అరవై నాలుగు పర్సెంట్ బీసీ అని మనకు సర్వే చేసారు. అప్పుడు కూడా వాళ్ళ ప్రభుత్వం ఏం చేయలేదు. మొన్న ప్రభుత్వం ఏం చేసింది, ముఖ్యమంత్రి కావాలని కామారెడ్డిలో డిక్లేర్ చేసింది, మీ బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తాం, మాకు ముఖ్యమంత్రి ఏమంటే మన బీసీల అమాయకులు పాపం ఏంది అందరూ కాంగ్రెస్ పూర్తి చేసారు. ఉదాగానే ఆడు ముఖ్యమంత్రి అయిపోయారు. మనం ఏం చేసినాం, మళ్ళీ మోసే నీళ్ళు అవుతున్నాం. ఎందుకంటే నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తా అంటే మనం కూడా ఆశపడ్డారు, అరే మన బీసీలు బాగుపడతారు, మన పిల్లలు బాగుపడతారు, మనం బాగుపడతామని మనం అందరం ఓట్లు వేసినాం. వేసిన తర్వాత ముఖ్యమంత్రి అయినాక ఏం చేసి మనం మభ్యపెట్టి నలభై రెండు శాతం ఇస్తా అన్నాడు. ఢిల్లీకి పోయినా మొన్న ఢిల్లీ పోయి అక్కడ కూడా ధర్నా చేసినాం, ఎక్కడ పోయినా కానీ ఏమీ లేదు. మళ్ళీ అన్ని చేసిన తర్వాత ఆల మనుషులు ఒక ఆయనను మళ్ళీ కోర్టు కేసు వేయించింది. మనల్ని ముందు పోనీకి వచ్చి వెనుక పోనీకి వచ్చి ఆయన మభ్య పెడుతున్నారు, ఆయన ఓట్లు వేస్తున్నాం, ఇంట్లో కూర్చుంటున్నాం. మరి ఎప్పటిదాకా మన చైతన్యం రావాలా? మన తండ్రులు చేసిర్రు, మన తాతలు చేసిర్రు, కానీ మనం మళ్ళీ మనం కూడా ఏం చేద్దామా? మనం చదువుకున్న వాళ్ళు ఉన్నాం, కొద్దిగా మనకు జ్ఞానం వచ్చింది, వచ్చిన ఎప్పుడైనా ఉన్న స్థాయికి ఎదుగుదామని అంటే మనం ఎదురేకచ్చు. ఎందుకంటే ఎలక్షన్లో అంటే ఏం చేస్తున్నారు, వర్గభేదం చేస్తున్నారు. నీ కులం అది నా కులం ఇది అని వర్గభేదం చేసి మన కొట్టాడ పెట్టి మన కోపం ఎక్క అట్టనా ఇట్టనా అనుకున్నా కానీ మన కోపం వచ్చి మనం మనం విడిపోయి ఓటు వాళ్ళకి గుర్తున్నాం, సీట్లు వాళ్ళకి వస్తున్నాయి, మనం అట్టే తిరుగుతున్నాం. రేపు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ బంద్ కోసం బీసీ సంక్షేమ సంఘం వనగంగాధర్ రాష్ట్ర ఉపాధ్యక్షుని చెప్పడం ఏమైందంటే, రేపు అందరూ మనకు బీసీ సంఘం నుంచి మంచి స్పందన వచ్చింది. అందరూ ఒకతాటిగా వచ్చి మేము రేపు ఎక్కువ సంఖ్యలో బైక్ ర్యాలీ తీసి బాన్సువాడ బంద్కు జయప్రదం చేయగలరని కోరడమైంది. అందరూ మనస్ఫూర్తిగా వచ్చి మేము ముందుకు వస్తామని బీసీ సంక్షేమ సంఘం నుంచి కోరడమైంది.
దీనికి పోలీసులు.